సో, సినిమా అనగానే ఒకరిద్దరు హీరోల్ని కామన్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తాం. అది న్యాచురల్. కానీ రీసెంట్‌గా రిలీజ్ అయిన ఒక మూవీలో మాత్రం 11 మెయిన్ లీడ్స్‌ని చూసామనమాట. Committee Kurrollu అనే మూవీ. ఇందులో one of the main lead shooting ముచ్చట్లన్నీ మనతో షేర్ చేసుకోవడానికి ఇవాళ మనతో ఉన్నారు.
ఆడ నేను మాట్లాడుతుంటే ఎలా ఆపాలో తెలియక కొట్టేశానురా. ఆడితో మాట్లాడకుండా ఇన్ని రోజులు ఎప్పుడు లేనురా.
యశ్వంత్ అనాలా? సూర్య అనాలా? ఓకే.
ఈవెన్ వేరే సెట్‌కి ఎవరైనా ఎళ్లి ఏ సూర్య అంటే నేను తిరుగుతా ఉన్నా. <chuckles>
<laughs> మెయిన్ నేను స్టక్ అయింది ఎక్కడంటే లొకేషన్స్ అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
చాలా న్యాచురల్‌గా ఉన్నాయి అన్నీ కూడా.
అవును. అవును. అమలాపురం.
అమలాపురం సైడ్ ఎక్కడ అవి? సో, మూవీ జరుగుతున్నప్పుడు షూట్ టైమ్‌లో ఏదన్నా బాగా మెమోరీస్ ఏమైనా ఉన్నాయా?
నిహారిక గారు ఒకసారి వచ్చారు. వచ్చిన తర్వాత మేము యాక్షన్ సీక్వెన్స్‌లు చేస్తా ఉన్నాం.
హ్మ్.
యాక్షన్ సీక్వెన్స్‌లు చేస్తున్నప్పుడు నాకు ఇంజ్యూరీ అయింది ఇక్కడ.
హ్మ్.
పగిలిపోయింది. వచ్చి మేడం దగ్గరికొచ్చి, "ఏంటి సూర్య దెబ్బలు తగిలించేసుకుంటున్నావు. ఇదే లాస్ట్ సినిమానా ఇంక చెయ్యవా?" అని అన్నారు. <chuckles> టైం పట్టిందేమో.
<laughs> పోస్ట్ ప్రమోషన్స్ కూడా చేస్తున్నట్టున్నారేంటి మీరు?
చేస్తున్నాం. చిరంజీవి గారిని నిన్న కలిసాం.
ఓహ్!
నేను ఆటోగ్రాఫ్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
సార్, మీరు ఏది రాస్తారో అదే రాయండి.
హ్మ్.
దాన్ని నేను స్క్రీన్ నేమ్ కింద పెట్టేసుకుంటా.
హుహు. <laughs> సో, మీరు ప్రాంక్ అయ్యారు గదా!
సరే.
మీరెవరినైనా ప్రాంక్ చేయండిప్పుడు.
ప్రియా గారని.
ప్రియా గారు ఆవిడ 24th వస్తామని చెప్పా.
ఆ! అవునా? ఓకే. ఓకే.
ఏం చెప్పావా?
కాదు మామ, ఈ ఇంటర్వ్యూ అయిపోయింది గానీ, ఆవిడేంటి మామ నీ గురించి అంత బ్యాడ్‌గా మాట్లాడుతుంది?
సేదా తీసుకెళ్ళి నెత్తి మీద పగలదు, తర్వాత సంగతి తర్వాత చూసుకోపో.
హాయ్! హలో! అందరికీ నమస్కారం. నేను మీ Priya Dasari. Welcome to iDream media. So, cinema అనగానే ఒకరిద్దరు హీరోల్ని కామన్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తాం. అది న్యాచురల్. కానీ రీసెంట్‌గా రిలీజ్ అయిన ఒక మూవీలో మాత్రం 11 మెయిన్ లీడ్స్‌ని చూసామనమాట. మీకు ఆల్రెడీ నేమ్ తెలిసిపోయి ఉంటది. ఎందుకంటే అందరి నోట్లో ఇదే ఉంది. Committee Kurrollu అనే మూవీ. ఇందులో one of the main lead shooting ముచ్చట్లన్నీ మనతో షేర్ చేసుకోవడానికి ఇవాళ మనతో ఉన్నారు. ఆయనే సూర్య అలియాస్ యశ్వంత్ పెండ్యాల. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi Yashwanth.
Hi. Hi Priya.
Yashwanth అనాలా? సూర్య అనాలా?
నాకెలా పిలిచినా ప్రాబ్లమ్ లేదు.
<chuckles> స్క్రీన్ వాళ్ళకైతే అందరికీ సూర్యగా గుర్తున్నారు.
2 హ్యాపీనెస్ ఇస్తాయి. యశ్వంత్ పెండ్యాల. హ్మ్. సెట్‌లో కూడా అలవాటయిపోయింది. ప్రతి ఒక్కరు సూర్య, సూర్య, సూర్య అంటా ఉంటే ఈవెన్ వేరే సెట్‌కి ఎవరైనా ఎళ్లి ఏ సూర్య అంటే నేను తిరుగుతా ఉన్నా.
సూర్యానా? ఓకే.
<chuckles> అంతలా కనెక్ట్ అయిపోయాం.
<laughs> ఓకే. ఓకే. సో, సెట్స్‌లో గూడా ఆల్‌మోస్ట్ మీ పేరు చాలా మందికి తెలిసుంటది గదా!
హ్మ్.
ఎందుకంటే మీ పేరు సూర్యగా ఎక్కువ చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
సో, అలానే పిలిచేస్తారు కామన్.
అవును. సెట్స్‌లో ఈవెన్ లైట్ మెన్స్ కానీ, మన డిపార్ట్‌మెంట్ వేరే డిపార్ట్‌మెంట్స్ ఉంటారు కదా!
హ్మ్.
ఈవెన్ కాస్ట్ అండ్ క్రూ అందరం ఏదైతే క్యారెక్టర్ నేమ్స్ ఉన్నాయో దాంతోనే పిలిచేవారు.
హ్మ్.
అండ్ అదే హ్యాపీగా ఉండేది. ఎవరన్నా సరే కొంతమంది కాన్షియస్ అయ్యి యశ్వంత్ అని పిలిచినా సరే, ఏంది అని మన క్యారెక్టర్‌లో లేమా?
హ్మ్.
<chuckles> అనే ఫీల్ వచ్చేది.
<laughs> ఓకే. క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఇంకా బాగా హెల్ప్ అవుతదది.
ఇంకా బాగా హెల్ప్ అయ్యేది. మేము వర్క్‌షాప్స్ నుంచి కూడా మేము క్యారెక్టర్ నేమ్స్‌తోనే పిలుచుకునేవాళ్ళం.
యాహ్! ఓకే. సో, రిలేటివ్స్ నుండి కానీ, ఫ్రెండ్స్ నుండి కానీ రెస్పాన్స్ ఎలా ఉంది?
హ్మ్. చాలా బావుంది.
హ్మ్.
చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు.
ఇది మీ ఫస్ట్ మూవీయా? ఇంతకు ముందేమన్నా చేసారా?
చేశాను. అంటే చిన్న చిన్న మూవీస్ చేశాను. ఒక ఇంపార్టెంట్ రోల్ చేశాను.
హ్మ్.
'నేను స్టూడెంట్ సార్' అని నాంది సతీష్ గారు ఉన్నారు కదా!
హ్మ్.
ఆయన బ్యానర్‌లో రాకేష్ ఉప్పలపాటి గారని ఆయన డైరెక్షన్ చేశారు.
అవును. ఓకే. హ్మ్.
అందులో నేను చిన్న ఇంపార్టెంట్ రోల్ చేశా. 'స్వా' అని ఒక మూవీ చేశా, independent movie.
ఓకే. హ్మ్.
Rather than that నేను షార్ట్ ఫిల్మ్స్ చేశాను. అండ్ థియేటర్ యాక్టర్ కూడా నేను.
ఓకే.
ఆ! ఇది మెయిన్ లీడ్‌గా ఇది ఫస్ట్ మూవీ.
ఓకే. కానీ ఈ మూవీలో ఉన్న చాలా మంది వరకు చూసినట్లయితే ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఆల్రెడీ వెబ్ సీరీస్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళనే ఎక్కువ టార్గెట్ చేసినట్టున్నారు.
హ్మ్. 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 లేదు. యాక్చువల్లీ prasad behara గారు మాత్రమే కొంచెం ఉన్న దాంట్లో నోన్ ఫేస్.
ఓకే.
అండ్ అవిషిక తను ఇన్‌ఫ్లుయెన్సర్స్. మిగతా వాళ్ళెవరు టీనా శ్రావ్య.
టీనా శ్రావ్య అమ్మాయి కూడా.
యాహ్! యాహ్! రైట్. రైట్. హ్మ్.
సో, ఆ అమ్మాయి యాక్చువల్లీ నా స్కూల్‌మేట్.
అవునా?
నేను చూసి షాకయ్యాను.
ఓకే. ఓకే.
<chuckles> అంటే నా జూనియర్ తను.
ఓకే. ఓకే.
యాహ్!
ఇందులో శ్రీదేవి అనే క్యారెక్టర్ చేసింది తను.
హ్మ్. ట్రూ.
సో, అంటే చాలా రేర్ అండి. ఉన్న దాంట్లో.
హ్మ్.
మేము సెలెక్ట్ చేసుకున్నప్పుడు వీళ్ళెవరికీ అంత ఫేమ్ కానీ, prasad behara గారు అప్పటికప్పటికి చేస్తా ఉన్నారు గానీ, ఇంత హ్యూజ్ ఫేమ్ లేదు ఆయనకి.
హ్మ్.
ఇప్పటికి ఏదైతే ఫేమ్ ఉందో అప్పటికి లేదు.
ఓకే. హ్మ్.
మా డైరెక్టర్ గారు కూడా ముందే తన యాక్టింగ్ చూసి అప్పుడు సెలెక్ట్ చేశారు.
హ్మ్.
అప్పటికి ఫేమ్ అయితే లేదు.
ఓకే.
ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాతే వీళ్ళందరికీ ఫేమొచ్చింది.
ఓకే. ఓకే.
ఎక్కువ ఫేమొచ్చింది.
యాహ్! సో, ఈ రోల్స్ అన్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? త్రూ ఆడిషనా?
Through audition.
Okay.
హ్మ్. అంటే నాకు డైరెక్టర్ గారు ముందు నుంచి ఫ్రెండ్.
హ్మ్.
అంటే సినిమా ఈ కమిటీ కుర్రోళ్ళతోనే పరిచయం అయ్యారు.
హ్మ్.
తర్వాత ఆడిషన్స్ ఇచ్చారు. రోల్స్‌కి ఆడిషన్స్ ఇచ్చాను నేను.
ఓకే. సో, మూవీ చూసినప్పుడు మెయిన్ నేను స్ట్రక్ అయింది ఎక్కడంటే లొకేషన్స్ అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
చాలా నేచురల్‌గా ఉన్నాయి అన్నీ కూడా.
అవును. అవును.
సో, అన్నీ అమలాపురం సైడ్ ఉన్నట్టుంది కదా!
అమలాపురం, అమలాపురం.
అమలాపురం సైడ్ ఎక్కడ అవి?
ఆహ్, చ ఏది?
ఉప్పలగుప్తం సైడ్ అటు సైడ్ ఏమన్నా యానం, ఉప్పలగుప్తం అటు సైడ్ ఏమన్నా తీసారా?
ఏది? అహా! కాదు. కాదు. యానం అటు ఇంకా వెళ్ళిపోవాలి. దగ్గరే మాకు యానం కొంచెం 20 కిలోమీటర్స్ అట్లానే ఉండేది.
ఓకే. హ్మ్.
కొండకుదురు, లంకల గన్నవరం ఆహ్, హ్మ్, ఆ!
హ్మ్. ఓకే. గన్నవరం.
లంకల గన్నవరం.
ట్రూ. ఆ!
మేజర్ సీక్వెన్స్‌లన్నీ అక్కడే తీసాం. లంకల గన్నవరం, కొండకుదురు ఇంకా ఉన్నాయి పేర్లు.
ఓకే. హ్మ్.
ఒక 4, 5 ఊర్లో చేసామనమాట అక్కడ.
ఓకే. ఆహా! ఓకే. సో, టోటల్ ఎన్ని డేస్ ఆఫ్ షూట్ ఇది?
49 డేస్. హ్మ్.
49 days. Okay. So, actually మా అమ్మమ్మ వాళ్ళది కూడా అమలాపురమే. సో, ఆ లొకేషన్స్ అన్నీ చూసినప్పుడు ఇవి ఎక్కడో చూసాం, ఎక్కడో చూసాం అన్నట్టు అనిపించిందనమాట.
అవునా? ఓకే. హ్మ్. ఓకే. ఆ!
సో, అక్కడ హోటల్స్ కూడా అసలు అవైలబుల్‌గా ఉండవు కదా! మరి ఎక్కడ స్టే చేసారు 50 డేస్?
ఎందుకు లేదు. చాలా మంచి హోటల్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ! మేము గ్రాండ్ పార్క్ హోటల్ అని అక్కడ ఉన్నాం.
హ్మ్.
హ్మ్. మా వేరే డైరెక్టర్స్ వాళ్ళు శుభగృహ అని.
హ్మ్.
చాలా మంచి హోటల్స్ ఉన్నాయి.
ఓహ్!
ఆహ్ 'ఆయి' సినిమా ఉంది గదా!
ఓకే. నాకంత ఐడియా లేదు ఈ ఏరియాస్. అవును.
'ఆయి' narne nithin వాళ్ళు కూడా మా హోటల్‌లోనే ఉండేవారు. మాకు సైమల్టేనియస్‌గా.
ఓహ్! రాండమ్‌గా షూట్ జరిగిందా ఏంటి మీది వాళ్ళది?
ఆ! వాళ్ళది కొంచెం మాకు కొంచెం 1 మంత్ ముందు అలా వాళ్ళు షెడ్యూల్ చేసుకునేవారు.
హుహు.
వాళ్ళ షెడ్యూల్ అయిపోయేసరికి మా షెడ్యూల్ స్టార్ట్ అయ్యేది.
ఓకే. మొత్తం అమలాపురంలో ఎంత వాడాలో అంత వాడేసారు.
<chuckles> బాగా.
<chuckles> మీ 2 సినిమాలు కలిపి.
అవును.
యాహ్! సో, మూవీ జరుగుతున్నప్పుడు షూట్ టైమ్‌లో ఏదన్నా బాగా మెమోరీస్ ఏమైనా ఉన్నాయా?
మెమోరీస్ అంటే చాలా మెమోరీస్ ఉన్నాయండి. కొంచెం స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. హార్డ్ మెమోరీస్ ఉన్నాయి.
2 చెప్పండి. <chuckles>
కొంచెం మాకు నిహారిక గారు ఒకసారి వచ్చారు. వచ్చిన తర్వాత మేము యాక్షన్ సీక్వెన్స్‌లు చేస్తా ఉన్నాం.
హ్మ్.
యాక్షన్ సీక్వెన్స్‌లు చేస్తున్నప్పుడు నాకు ఇంజ్యూరీ అయింది ఇక్కడ.
హ్మ్.
పగిలిపోయింది. వచ్చి మేడం దగ్గరికొచ్చి "ఏంటి సూర్య, దెబ్బలు తగిలించేసుకుంటున్నావు. ఇదే లాస్ట్ సినిమానా ఇంక చెయ్యవా?" అని అన్నారు.
హ్మ్.
ఓకే. <chuckles> అంటే చాలా కేరింగ్ చూపిస్తూ ఉండారు.
హ్మ్.
ఒక ఒక మంచి మెమరీ అది.
హ్మ్.
డైరెక్టర్ గారితో అయితే త్రూ ఔట్ మేము ట్రావెల్ చేస్తూనే ఉన్నాం గదా!
హ్మ్.
ఆయన స్వామి మాలేసుకుంటూ ఉండేవారు.
హ్మ్.
మేము ఆయన దగ్గరికెళ్ళి.
ఆయనకి కూడా ఇది డెబ్యూ ఫిల్మ్ కదా?
ఆ! డెబ్యూ ఫిల్మ్ ఆయనకి.
ఓకే.
హ్మ్. కొన్నిసార్లు నిజంగా అమ్మవారు పూనేసిందక్కడ.
ఆయనకా?
ఆయనకి కాదు.
ఆ!
<chuckles> వేరే ఒక ఒక పర్సన్‌కి అక్కడ యాక్ట్ చేయడానికొచ్చారు.
ఓకే.
ఆవిడకి పూనేసిందనమాట. అమ్మవారు పూనేస్తే నేను దగ్గరికెళ్ళి మనకి "ఏం కాదమ్మా, ఏం కాదమ్మా" అంటే వాళ్ళని ఎలా డీల్ చేయాలో మనకు తెలీదు గదా!
హ్మ్.
ఎళ్ళేసరికి ఆవిడ ఒకేసారి ఇలా కళ్ళు తెరిచింది.
హ్మ్.
నేను షాక్ అయ్యి భయపడిపోయి వెనక్కెళ్ళిపోయాననమాట.
హ్మ్. హ్మ్.
ఇలా ఫన్నీ ఫన్నీగా ఉన్నాయి. కొంచెం చిన్న మూమెంట్స్ కూడా అగ్రెసివ్ మూమెంట్స్ జరిగాయి.
హ్మ్.
బట్ అవి ఎందుకులెండి అనవసరంగా కొట్లాట.
ఇంకా హార్డ్ దెబ్బలేమన్నా తగిలాయా? ఆర్ లేకపోతే మీరెవరినైనా కొట్టడం కానీ, మిమ్మల్ని ఎవరైనా కొట్టడం గాని?
<chuckles> అంటే నేను కొట్టలేదు గానీ కొంచెం గట్టిగానే కాలర్ పట్టుకొని కొట్టేదాకా ఎళ్ళిపోయా.
ఓకే.
యాక్చువల్లీ ఏమైందంటే మా దాంట్లో బ్రిటిష్ అనే క్యారెక్టర్ చేశాడు.
హ్మ్.
ఆడు నన్ను మేజర్ సీక్వెన్స్ మీరు ఆల్రెడీ సినిమా చూస్తే నేను సుబ్బు దగ్గరికి, సుబ్బు నన్ను పిలిస్తే నేను సుబ్బు దగ్గరికెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సుబ్బు నన్ను సూర్యని బ్రిటిష్ తీసుకెళ్తాడనమాట. వచ్చి పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆడు క్రౌడ్‌లోంచి రావాలి.
హ్మ్.
క్రౌడ్‌లోంచి వస్తుంటే ఆడిలా ఒకడిని జరగమన్నాడని చెప్పి ఆడిలా ముందుకొచ్చేసరికి ఆడిని ఫాలో అయిపోయి ఆడిని ఇలా పట్టుకొని నాలుగేసి ఇలా కొట్టాడు.
హ్మ్. షిట్! ఎవరసలు కొట్టింది?
ఏమో ఎవరు అక్కడ జూనియర్ ఆర్టిస్టో తెలీదు.
అదేం సీన్ అనుకున్నాడా ఏంటి అలా కొట్టడానికి?
లేదు లేదు. అంటే వాడు యాక్టర్ అని చాలా టేకులు చేస్తున్నాం గదా! ఇక్కడ యాక్టర్స్ అనేది వాడికి తెలియాలి గదా!
హ్మ్.
తెలియకుండా మరి తెలిసి చేసాడో, తెలియకుండా చేసాడో తెలీదు గానీ వాడైతే నాలుగేసి కొట్టేసరికి నాకు ఇంకా ఆగలేదు. చాలా అగ్రెసివ్ అయిపోయాను. మా దాంట్లో చిన్నోడని ఎళ్ళి ఫస్ట్ ఒకటి కొట్టాడు.
హ్మ్.
ఆ తర్వాత ఆడు మళ్ళీ రివర్స్ వస్తుంటే నేనెళ్ళి గట్టిగా ఎళ్ళి కాలర్ పట్టుకొని ఇట్లా లాగిపెట్టి ఒకటి పీకడానికి ట్రై చేశా.
ఇంతకీ ఎవరు ఆ పర్సన్ కొట్టింది?
ఏమో తెలీదు. ఎవరో తెలీదు. అందుకే తర్వాత ఆళ్ళని తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
అంటే గొడవ అవ్వకుండా ఉండడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మా వోళ్ళన్నారు ఇంకో రెండు తగిలించాల్సిందే అని.
హ్మ్.
<smacks lips> సో, కామన్ సెన్స్ ఉండాలి గదా!
యాహ్! ట్రూ.
ఇక్కడ ఒక షూట్ జరుగుతుంది. మనం ఎక్కడున్నాం? ఏంటి? ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అని.
హ్మ్. హ్మ్.
చేయి చేసుకోవడం అనేది it's big thing. అది కూడా మా వోళ్ళని.
యాహ్! ట్రూ. హ్మ్.
మా వోళ్ళ మీదకి ఎవరైనా వస్తే అలాగే లెగిస్తది పైకి.
హుహు. <chuckles> ఇంకా క్యారెక్టర్‌లోనే ఉండిపోయారు మీరు.
ఆ! <chuckles>
ఓకే. సో, అంటే బేసిక్‌గా ఇక్కడ హైదరాబాద్ సిటీస్‌లో ఏదైనా షూట్ జరిగినప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే రోజు షూటింగ్స్ చూస్తూనే ఉంటాం.
అవునవును. హ్మ్.
బట్ అమలాపురం సైడ్ షూట్స్ అనేవి తక్కువ జరుగుతాయి కాబట్టి అక్కడ పీపుల్ ఎలా రెస్పాండ్ అయ్యారు మీకసలు?
అవునవును. చాలా
ఏమన్నా క్రౌడ్ వల్ల ఇబ్బందయిందా?
ఇబ్బందవ్వలేదు. చాలా కేరింగ్‌గా తీసుకునేవారు. చాలా ఫన్ యాక్టివిటీస్ చేసేవాళ్ళం మేము.
హ్మ్. హ్మ్.
ఊరికనే సరదా సరదా మాట్లాడుకోవడం, అన్నయ్య, అన్నయ్య అని రావడం.
హ్మ్.
వచ్చి ఆడపిల్లలు స్కూలులో పిల్లలుంటారు గదా!
హ్మ్.
మా వాళ్ళు కొంతమంది వాళ్ళు టీజ్ చేయడం.
హ్మ్.
చాలా ఫన్నీగా జరిగేది. అలా చాలా కేరింగ్‌గా ఉండేవారు మెయిన్ థింగ్.
ఓకే. సో, మీ బేసిక్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి స్టడీస్?
నేను బేసికల్లీ ఇంజినీరింగ్ కంప్లీట్ చేశాను. BE in triple E.
హ్మ్. హ్మ్.
Vizag Andhra University affiliated.
హ్మ్.
తర్వాత డిప్లొమా కూడా భీమవరం విష్ణు కాలేజ్‌లో చేశా.
హ్మ్.
తర్వాత ఇంటూ the films. నాకు క్లారిటీ ఉంది.
హుహు.
డిప్లొమా సెకండ్ ఇయర్‌లోనే క్లారిటీ వచ్చి ఫిల్మ్స్‌లోకెళ్ళాలని.
హ్మ్.
ఎడ్యుకేషన్ అనేది జస్ట్ నాకు ఒక డిగ్రీ ఉండాలని చెప్పి ఇంట్లో చెప్పారు.
హ్మ్.
సో, అందుకని ఇంజినీరింగ్ కంప్లీట్ చేసి వచ్చేసా.
హ్మ్. ఓకే. హ్మ్. యాక్ట్రెస్‌గా, యాక్టర్స్‌గా ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిగ్రీ ఉంటది స్టడీస్‌లో.
ఆ! ఉండాలి.
అదేదో అంటే బీటెక్ ఎంపీసీ చేసి బీటెక్‌కొచ్చారు, బైపీసీ చేసి మెడికల్ చేసారన్నట్టు ఒక డిగ్రీ పట్టుకొని యాక్టింగ్‌లోకొస్తున్నారు.
అవునవును. అవునవును.
దీనికి దానికి సంబంధం ఉండదు.
ఉండదు. కానీ నాకు యాక్చువల్లీ ఆ 3 ఇయర్స్ కూడా వేస్ట్ చేశానేమో అనిపిస్తది కొన్ని కొన్ని సార్లు.
అదేంటో తెలీదు. హ్మ్.
Because ఇంకా కొంచెం ముందే ఎర్లీగా స్టార్ట్ అయిపోయుంటే ఇంకొంచెం ఎక్స్‌పీరియన్స్ వచ్చేదేమో అని.
హ్మ్.
బట్ ఏదైనా మన మంచికే జరిగేదే. I am very happy for that.
okay. Niharika గారు ఎలా ఉండేవారు సెట్స్‌లో?
సెట్స్‌లో చాలా బాగుండేవారు. అంటే కేరింగ్ కదా!
హ్మ్.
ఎక్కువ యాక్చువల్లీ సెట్స్‌లోకి ఎక్కువ రానిచ్చేవారు కాదు మా ఈపీ గారు.
హ్మ్.
వస్తే క్రౌడ్ వచ్చేసేవారండి.
ఓకే.
ఆహ్, హ్మ్. నిహారిక గారిని కంట్రోల్ చేయడానికే 10 మంది బౌన్సర్‌లు కావాల్సొచ్చేవారు. <tsk> అంతమంది క్రౌడ్ కదా!
ఓకే.
ఆ ఊర్లో కొంచెం సెలబ్రిటీ వస్తే ఉంటది.
హ్మ్.
కొంచెం మెగా ఫ్యామిలీ.
అందులోని మెగా ఫ్యామిలీ అంటే మామూలుగా ఉండదు.
అక్కడ బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగు.
<chuckles> హ్మ్.
సో, ఎందుకు మళ్ళీ షూట్ డిస్టర్బ్ అవుతది అనవసరంగా అని చెప్పి ఎక్కువ రాలేదు. కానీ ప్రమోషన్స్‌లో మాత్రం ప్రతి ఈవెంట్‌లోనూ ఆవిడ ముందుండి మమ్మల్ని నడిపించారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
హ్మ్.
మూవీకి 50 డేస్ పట్టింది. ప్రమోషన్స్‌కి ఎన్ని డేస్ పట్టింది?
<laughs> యాక్చువల్లీ యాక్చువల్లీ మాకు మూవీ చేయడమే ఇంకా ఈజీగా అనిపించింది.
<chuckles> హ్మ్. హ్మ్.
ప్రమోషన్స్ చాలా హార్డ్.
హ్మ్.
ఎందుకంటే మార్నింగ్ 6-10, 6-6 షూట్ చేస్తే సరిపోయేది.
హ్మ్.
ఇది అలా కాదు promotion day and night, day and night చాలా తిరుగుతున్నాం.
హ్మ్.
అటు ఇటు తిరుగుతున్నాం.
హ్మ్.
ప్రమోషన్సే నాకు ఇంకా ఎక్కువ టైం పట్టిందేమో.
పోస్ట్ ప్రమోషన్స్ కూడా చేస్తున్నట్టున్నారేంటి మీరు?
చేస్తున్నాం.
<chuckles> ఓటీటీకొచ్చేస్తది ఆల్‌మోస్ట్ ఇంకొక 1 వీక్‌లో.
అంటే ఆ! 1 వీక్ కాదు.
ఆహ్, ఇంకా లేట్ అవుతదా?
మనకి లేట్‌గా మాట్లాడుకున్నాం ఎందుకన్నా.
ఓకే. ఆల్‌మోస్ట్ ఇంకా 2 వీక్స్ అయిపోయింది కదా! మూవీ రిలీజ్ అయ్యి.
అవునవును. అవును.
పోస్ట్ ప్రమోషన్స్ ఆల్రెడీ రేపు కూడా ఎక్కడికో వెళ్తున్నామని చెప్పారు.
అవును. విజయవాడ ఇంగ ఆంధ్ర టూర్ అన్నమాట. మొన్న రాయలసీమ టూరెళ్ళాము.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆంధ్ర టూరెళ్తున్నాం.
ఏం చేస్తున్నారు వెళ్ళి?
ఎళ్లి పీపుల్‌ని కలుస్తున్నాం.
ఓకే.
థియేటర్స్‌లో వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది? ఏంటి అనేదానికి.
హ్మ్.
వాళ్ళైతే చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు.
హ్మ్.
ఎనర్జీ వచ్చేస్తుంది. మాకు ఇలాగ ట్రావెలింగ్ చేసి మొత్తం నీరసంగా అయిపోతుంది కదా!
హ్మ్.
అలా థియేటర్‌లోకెళ్ళగానే ఆళ్ళ అరుపులు, కేకలు, సూర్య, సూర్య, సుబ్బు, సుబ్బు మా క్యారెక్టర్ పేరు పెట్టుకొని పిలుస్తూ ఉంటే <chuckles> ఎనర్జీ హై అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్.
ఈ మూవీలో లుక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మీది ఇలా ఉండదు లుక్.
అవునవును.
3 ట్రాన్సిషన్స్ ఉంటాయి ఇందులో.
అవును. 2 ట్రాన్సిషన్స్.
లైక్ చిన్నప్పుడు, middle age and old age లాగా చూపిస్తారు.
అవును. అవును. అవును.
2 ట్రాన్సిషన్స్ మీరుంటారనమాట.
అవును.
సో, జనరల్‌గా అలాంటి ట్రాన్సిషన్స్ జరిగినప్పుడు జస్ట్ 50 డేస్ కదా! పెద్ద చేంజెస్ రావు.
హ్మ్. హ్మ్.
కానీ ఇందులో చాలా నేచురల్‌గా వచ్చాయి.
యాక్చువల్లీ ఏం చేసామంటే మా డైరెక్టర్ గారి థాట్ అండి ఇది.
హ్మ్.
18 ఇయర్స్‌కి మేము సన్నంగా కనపడాలి. 30 ఇయర్స్‌కి బల్క్‌గా కనపడాలని.
హ్మ్. హ్మ్.
Because అంటే ఇప్పుడు మీసాలు గడ్డాలు తీసేసామనుకోండి, కొంచెం ఎంతో కొంత రావచ్చు కానీ ఆ ఫీల్ మీరు ఏదైతే నేచురల్‌గా ఇప్పుడు చూస్తున్నారో ఆ ఫీల్ రాదు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఆ తర్వాత మాకు ఫస్ట్ 2 ½ మంత్స్ షూట్ ముందు ఫస్ట్ షెడ్యూల్ ఫస్ట్ హాఫ్ అంతా మేము ఫస్ట్ షూట్ చేసాం.
ఓకే.
దానికి ముందు ప్రియర్ 2 ½ మంత్స్ నుంచి మేము తగ్గే ప్రాసెస్ పెట్టుకున్నామంట. వెయిట్ లాస్ అనేది.
ఓకే. ఫస్ట్ బల్క్ ఉన్నది తీసేసారు.
ఆ! బల్క్ ఉండేది. అంటే నేను అరౌండ్ 77 కిలోస్ ఉండేవాడిని.
హ్మ్.
అక్కడి నుంచి నేను 63 కిలోస్‌కి వచ్చా.
ఓహ్!
ఫస్ట్ హాఫ్ <chuckles> తినడం మానేయలేదు.
తినడం మానేసారా మొత్తం?
బట్ కార్బ్స్, ఆ ఫ్యాట్, స్వీట్స్ ఇవన్నీ మానేసాము.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోయారా?
ఇప్పుడు కొంచెం మళ్ళీ నేను నార్మల్ ఏ వెయిట్ అయితే ఉంటానో 73, 74 ఆ వెయిట్‌కొచ్చేసా.
ఓకే.
సో, ఆ తగ్గడానికి ఎక్సర్‌సైజ్ చేసాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ బల్క్ అవ్వడానికి మధ్యలో మాకు ఒక 2 మంత్స్ గ్యాప్ ఉంది.
హ్మ్.
అందులో ఒక 10 డేసు మళ్ళీ ప్రమోషన్‌కి ఫస్ట్ హాఫ్‌లో వేరే ఇంటర్వ్యూస్ అవి ఉన్నాయని చెప్పి పెరగద్దు అని చెప్పి ఒక 10 డేస్ హోల్డ్ చేశారు. ఇంకా ఉన్నది మాకు 40 డేసే.
ఓకే. ఓకే.
42, 45 డేస్.
హ్మ్.
ఆ డేస్‌లో నేను దగ్గర దగ్గరగా 40 డేస్‌లో 17 కిలోస్ పెరిగా.
హ్మ్. ఓకే. ఏం తిన్నారు?
Very hard. అహా!
అయినా పెరగడం చాలా ఈజీ.
ఈ నాకు కష్టం.
తగ్గడమే చాలా కష్టం. ఓకే.
నాకు తగ్గడం ఈజీ. నాకు మెటబాలిజం రేట్ ఎక్కువ.
ఆ! అబ్బా! మీలా నేనుంటే బావుండు.
<chuckles> మెటబాలిజం రేట్ ఎక్కువేమో తగ్గడం ఈజీ.
<chuckles>
కానీ తగ్గడానికి కూడా నేను చాలా హార్డ్ వర్క్ చేశా.
హ్మ్.
సో, పెరగడం నాకు చాలా కష్టమనమాట. నేను హెవీగా ఫుడ్ తీసుకోవడం అంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, చికెన్ ఎక్కువ తినడం ఎంత హార్డ్‌గా ఉంటదండి.
హ్మ్. హ్మ్.
నమలడం చాలా హార్డ్ అది.
<chuckles> ఓన్లీ బాయిల్డ్ చికెనా అలా.
ఆ ప్రోటీన్ ఎక్కువ బాయిల్డ్ చికెన్ తినాలి.
యాహ్!
మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ హెల్తీగా ట్రాన్స్‌ఫార్మ్ అవ్వాలి కదా! ఎక్కువ ఫ్యాట్ తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఫ్యాట్ తీసుకుంటే ఎక్కడ పడితే అక్కడ ఫార్మ్ అయిపోతదని చెప్పి కొంచెం ఏ అయితే మజిల్స్ కావాలో దానికి ప్రోటీనే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కువ ఎక్కువ చికెన్ తినడం, ప్రోటీన్ తినడం.
హ్మ్.
సో, ఇలాగ అది 17 డేస్‌లో.
హ్మ్.
మళ్ళీ జిమ్ హార్డ్‌గా చేయడం.
హ్మ్.
డేకి 2 టైమ్స్ అలా చేసేవాళ్ళం.
హ్మ్.
అమ్మో! <chuckles> చాలా కష్టపడ్డాం. మధ్యలో అయితే నాకు ఆ హెవీగా ఫుడ్ తిని జిమ్ చేసేసరికి రెటీనాలో వాటర్ ఫార్మ్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఆ కంటికి ఐకి. నాకు ఇలాగ ఒక ఐ కనపడేది కాదు సరిగ్గా.
హ్మ్. ఓకే.
ఇవొచ్చేసేవి.
హ్మ్.
ఫ్లికరింగ్స్ అవి వచ్చేసి సరిగ్గా కనపడేది కాదు.
ఓకే.
సో, డాక్టర్ సజెషన్స్‌తో తర్వాత మళ్ళీ కొంచెం టాబ్లెట్స్ అది యూజ్ చేస్తూ.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మూవీలో ఏదైనా సీన్స్‌కి మీరు బాగా రిలేట్ అయ్యారా? అంటే మీ లైఫ్‌లో జరిగిన సిట్యుయేషన్స్‌తో ఏదైనా?
హ్మ్. ఎక్కువ నేను చూసినవి ఎక్కువ కనిపించాయండి. రిసెంబుల్ అయ్యాయి.
హ్మ్.
నాకంటే కూడా నాకు తక్కువ రిసెంబుల్ అయ్యింది తక్కువ. కొంచెం 'సూర్య' క్యారెక్టర్ కొంచెం దగ్గరగా ఉంటది గానీ క్యారెక్టరిస్టిక్స్‌లో నేను చేసిన పనులు చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
అలాంటివి అంత నాటీ కాదు. నేను చిన్నప్పటి నుంచి కొంచెం కామ్ సెటిల్డ్‌గా ఉండేవాడిని. కాకపోతే ఈ మూవీలో అల్లరి ఎక్కువ చేసాం.
ఓకే. హ్మ్.
హ్మ్. అంత రిలేటబుల్ అయితే ఏం లేవు.
ఓకే. మరి చిరంజీవి గారిని కానీ, లేకపోతే వాళ్ళ నిహారిక గారి నాన్నగారిని కానీ కలిసే అవకాశాలేమైనా వచ్చాయా?
ఆ! నిహారిక నాగబాబు గారిని ఫస్టే కలిసాం. ఓపెనింగ్ డే రోజే కలిసాము.
హ్మ్.
చిరంజీవి గారిని నిన్న కలిసాము.
ఓహ్! నిన్ననా? ఓకే. <chuckles> నిన్న మన ఇంటర్వ్యూ ఉండుంటే మీ మొహం వేరేలా ఉండేదేమో.
నిన్నే కలిసాం. నిన్న అవునవును. మామూలుగా ఉండేది కాదు. ఆ రోజొస్తే నాకిప్పటికి అదే ఫీలింగుంది.
హ్మ్. హ్మ్.
అసలు మేమంతా వెలిగిపోయాం.
ఫ్యానా చిరంజీవి గారికి?
నేను చిరంజీవి గారికి ఏకలవ్య శిష్యుడిని నేను. నేను ఆయనకి అదే మాట చెప్పా.
ఓహ్! హ్మ్.
ఏమైందంటే ఒకసారి గోవాలో కలిసాము. నేను నా ఫ్రెండ్ ఎక్కడికెళ్ళినప్పుడు గోవా ఎళ్ళినప్పుడు లైఫ్ టైమ్ అవార్డ్ ఇచ్చారనమాట చిరంజీవి గారికి.
హ్మ్.
ఇచ్చినప్పుడు క్రౌడ్ చాలా మందున్నారు.
హ్మ్.
ఎళ్ళిన తర్వాత ఎళ్ళిపోతున్నప్పుడు మనకు ఛాన్స్ దొరకొచ్చేమో అని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం మేమిద్దరం.
హ్మ్.
అక్కడ చిరంజీవి గారు ఎళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా క్రౌడ్ కంట్రోల్ లేదు.
హ్మ్.
చాలామంది అక్కడ కూడా గోవాలో కూడా మన తెలుగు ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, హిందీ ఫ్యాన్స్ బోలెడంత మందున్నారు చిరంజీవి గారు.
హ్మ్.
ఉంటే నాకు ఛాన్స్ దొరకలేదు. అక్కడి నుంచి సెల్ఫీ కెమెరా పట్టుకొని అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య అంటూ
హ్మ్.
పరిగెడతా, I mean ఎక్కువ ఫాలో అవుతా ఉన్నానన్నమాట. చిరంజీవి గారు చూసారు. చూసి "ఆ!
హ్మ్.
బాబు ఇలా రా" అన్నారు.
హ్మ్.
బౌన్సర్స్‌ని పక్కన పెట్టి ఇలా రా అని దగ్గరకొచ్చి సెల్ఫీ వీడియో ఇచ్చారు.
హ్మ్. ఓహ్! ఓకే.
అది కూడా నిన్న ఆయనతో షేర్ చేసుకున్నా.
అవునా? <chuckles> సూపర్.
హ్మ్. చాలా
అప్పుడలా కలిసారు. ఇప్పుడు డైరెక్ట్ పక్కన కూర్చొని మరీ కలిసారు.
ఇప్పుడు అవును. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి నేను ఆటోగ్రాఫ్ తీసుకున్నా.
హ్మ్.
ఆటోగ్రాఫ్ తీసుకొని తీసుకుంటూ ఉంటే నా పేరు యశ్వంత్ అని ఇలా రాస్తూ ఉన్నారు.
హ్మ్.
YAS అని రాసి తర్వాత కొంచెం ఆలోచించి నా స్పెల్లింగ్ ఇలాగే ఉంటది.
హ్మ్.
నా స్పెల్లింగే రాస్తాను అన్నారు.
హ్మ్.
సార్, మీరు ఏది రాస్తారో అదే రాయండి.
హ్మ్.
దాన్ని నేను స్క్రీన్ నేమ్ కింద పెట్టేసుకుంటా అని చెప్పా.
హ్మ్. ఓకే.
కానీ ఎగ్జాక్ట్‌గా ఆయన నాకు ఏదైతే నేమ్ ఉందో అదే నేను రాసారు. ఆ!
YASHWOనా?
WANTH.
Okay.
Love.
YASW అని రాసుంటే <chuckles> యశ్వంత్ అయిపోయేది.
<chuckles> రాసేసా పెట్టేసుకుంటా.
<chuckles> హ్మ్.
ఈవెన్ ఆయన ఏ పేరు పెట్టినా సరే, ఈవెన్ నా పేరు మార్చేసి వేరే పేరు పెట్టేసుకున్నా నేను స్క్రీన్ నేమ్ కింద అది రాసుకుందును.
హ్మ్. ఓకే.
అంత because ఆయన పేరు పెట్టడం అంటే మాటలు కాదు కదా!
హ్మ్. సో, బేసిక్‌గా మీరు ఇండస్ట్రీ సైడ్ వచ్చినప్పుడు మీ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అయ్యారంటే, అమ్మాయిలంటే ఇంకా పెళ్లి చేసుకునే ఉండిపోతారు అనుకుంటారు.
అవునవును. హ్మ్.
అబ్బాయిలంటే డెఫినిట్‌గా మొత్తం ఫ్యామిలీ అంతా పోషించాలి. అండ్ ఇండస్ట్రీ అనేదేంటంటే 50, 50 ఛాన్సెస్ కూడా కాదు.
అవును.
ఏదో 10% లక్కీ ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. అవును. నాకు క్లారిటీ రాగానే ఇలాగ నేను యాక్టర్ అవ్వాలన్న క్లారిటీ రాగానే ఇంటికెళ్ళి చెప్పా.
హ్మ్.
చెప్పిన తర్వాత కొంచెం షాకయ్యారు.
హ్మ్.
ఏంటి అంటే ఔట్ ఆఫ్ the subject మాకు అలవాటు లేని తెలీదు కదా ఇదంతా.
హ్మ్. హ్మ్.
సో, ఎళ్ళిన తర్వాత మా మమ్మీ కొంచెం సపోర్టివే.
హ్మ్.
సరే చేద్దువు. కొన్ని రోజులు కొంచెం షాక్‌లో ఉన్నారు. ఆ తర్వాత కొంచెం కాన్షియస్‌లోకొచ్చిన తర్వాత సరే నువ్వు చేద్దువు కానీ ఇంజినీరింగ్ అయితే కంప్లీట్ చెయ్యి.
హ్మ్. హ్మ్.
తర్వాత నీ ఇష్టం అని. కానీ మా డాడీకి మాత్రమే నన్ను నమ్మడానికి చాలా టైం పట్టింది.
హ్మ్.
కొంచెం నమ్మడం కంటే కూడా ఎక్కువ భయం.
నా పేరెంట్స్ డెఫినిట్‌గా ఫాదర్ నమ్మరు.
<smacks lips> ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అనేవారంట. ఆయనకి కొంచెం భయముంది. ఎళ్లి రోడ్లు పట్టుకొని తిరుగుతారు.
హ్మ్. హ్మ్.
సక్సెస్ రాదు. మనం ఎందుకు అయన్నీ.
అది ట్రూ కూడా గదా! చాలా మంది అలా అయిన సిట్యుయేషన్స్ ఉన్నాయి.
అవును. ఉంటారు. హ్మ్. సో, భయం.
హ్మ్.
ఒక పక్క కేరింగ్‌తో ఆళ్ళనే మాటలకి కూడా అర్థం ఉంది.
హ్మ్.
కానీ నేను 'సూరిగాడు' అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశా.
హ్మ్.
చేసిన తర్వాత చాలా మంచి అప్‌లోడ్స్ వచ్చాయి. చాలా మంచి పేరొచ్చింది.
హ్మ్. హ్మ్.
చేశాడు. నేను డైరెక్షన్ చేశా తనకి.
హ్మ్.
చేసేసరికి ఇంకా ఆయనకి సరే కష్టపడుతున్నాడు.
హ్మ్.
ఆహ్, సరే సపోర్ట్ చేద్దామని సపోర్ట్ చేశారు. మా డాడీ ఏం చేసేవారో తెలుసా?
హ్మ్. హ్మ్.
డైరెక్ట్‌గా నాకేం చెప్పేవారు కాదు.
హ్మ్.
ఏమన్నా జాబ్ ఆఫర్స్ ఇవన్నీ ఉంటాయి కదా! పేపర్‌లో పడతాయి కదా! ఎడిషన్స్.
హ్మ్.
నేను ఇంజినీరింగ్ చదివాను.
హ్మ్.
ఆబ్వియస్‌లీ మంచి మంచి జాబ్స్ వస్తాయి.
హ్మ్.
కొంచెం మంచి నాకున్న సబ్జెక్ట్‌లో నేను కొంచెం చదివేవాడిని.
హ్మ్.
నాకు డైరెక్ట్‌గా చెప్పకుండా ఎళ్లి మా మా మమ్మీకి చెప్పేవారనమాట.
హ్మ్.
ఎళ్లి ఇదిగో ఈ జాబ్ పడింది. కొంచెం పెద్దోడికి చెప్పు.
<chuckles>
ఇంట్లో పెద్దోడంటారు.
హ్మ్.
ఎళ్లి పెద్దోడికి చెప్పు అని.
హ్మ్.
నాకెందుకు చెప్తున్నారు? మీకు కావాలంటే ఎళ్లి మీరే పెద్దబాబుకి చెప్పండి అని మా మమ్మీ.
<chuckles> హ్మ్.
సో, అలాగా కొంచెం నడిచేది.
హ్మ్.
అప్పుడు కొంచెం సీరియస్‌గా ఉండేది గానీ, ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు డ్యాడ్ కూడా సపోర్టివేనా?
చాలా సపోర్టివ్.
ఈ మూవీ చూసిన తర్వాత రెస్పాన్స్ ఏంటి?
అమ్మో! చాలా, చాలా ప్రౌడ్‌గా ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి చెప్పుకోవడం, మా ఊర్లో నా కోసం మళ్ళీ కటౌట్ ఏయించడం.
హ్మ్. ఆహా! <chuckles>
మా మమ్మీ అయితే మా మమ్మీ అందరికీ చెప్పుకోవడం. మా సిస్టర్ గాని.
మా పెద్దోడే. మా పెద్దోడే మూవీలో.
<chuckles> అవును. చాలా హ్యాపీగా ఉన్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఓకే.
మా తమ్ముడు, మా తమ్ముడు, మా అన్నయ్య అనుకుంటూ.
హ్మ్. ఓకే.
ఆళ్ళ హ్యాపీనెస్ చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
అంతకు మించి మనం ఇంకేం చేయగలం? ఆళ్ళ హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది.
ట్రూ. ట్రూ. అవును. అవును. సో, ఈ మూవీలో చూసినట్లయితే మీరు సూర్య రోల్ ప్లే చేసారు కదా!
హ్మ్.
మీకు బాగా నచ్చిన రోల్ ఏంటి?
నాకు 'సూర్య' రోలండి. అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఫస్ట్ 'విలియం'తో ట్రావెల్ చేశాను నేను 1 ఇయర్.
హ్మ్. హ్మ్.
తర్వాత నేనెప్పుడైతే 'సూర్యకి' వచ్చానో, నాకు 'సూర్య' అంటే చాలా ఇష్టం. <smacks lips> అంటే మళ్ళీ ఆఫర్ చేసినా సరే నేను 'సూర్య' క్యారెక్టర్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because అంటే వేరే క్యారెక్టర్స్ కూడా ఇష్టమున్నాయి. బట్ నేను నా క్యారెక్టర్‌ని చాలా లవ్ చేస్తున్నా.
హ్మ్.
Because he has a great quality.
హ్మ్.
చాలా ఫ్రెండ్‌షిప్‌కి వాల్యూ ఇస్తాడు.
హ్మ్.
క్యూట్‌గా ఉంటాడు. పక్కింటి అబ్బాయిలా ఉంటాడు.
హ్మ్.
అల్లరిగా ఉంటాడు. At the same time maturity ఉంది.
హ్మ్. హ్మ్.
<smacks lips> ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో తెలుసు.
హ్మ్.
తప్పు ఎవరన్నా తప్పు చేస్తే ఆడి ఫ్రెండ్ అయినా సరే, ఎవడన్నా సరే వాడి చంప పగిలేలాగా ఉంటాడు వాడు.
హ్మ్. హ్మ్.
కొడతాడు. <smacks lips> సో, ఇన్ని మంచి క్వాలిటీసు, ఇన్ని క్యారెక్టరిస్టిక్స్, ఇంత నాటినెస్ ఇవన్నీ కలగలిపిన క్యారెక్టర్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మళ్ళీ నేను ఇదే చూజ్ చేసుకుంటా.
హ్మ్. ఓకే.
అయితే.
సో, అయితే నేను చిన్న జస్ట్ నార్మల్ క్వెషన్ అడుగుతాను. మీరు చెప్పగలరో లేదో ట్రై చేద్దాం.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
లాజికల్ మైండ్ మీకెంతుందని చెప్పడానికి.
ఓకే.
ఓకే.
నేను పోయిందదంతా.
ఆ! <laughs> ట్రై చేద్దాం.
<laughs> సరే చూద్దాం. హ్మ్.
<clears throat> దీన్ని వేవ్ అంటారు కదా!
అవును.
దీన్నేమంటారు?
ఇది వేవ్.
<chuckles> ఇది వేవ్ అవ్వదు.
ఈ వేవ్.
ఇది వేవ్.
ఆ!
మరిది?
కమ్.
<chuckles> <laughs>
కదా! <chuckles> ఇలా అంటే రమ్మనే కదా!
నో. నో. కాదు.
వేవ్. ఏమో ఇలాంటి దాంట్లో పూర్ నేను.
<laughs> ట్రై చేయండి.
ఆహ్, హ్మ్. ఒకసారి మళ్ళీ చేసి చూపించండి.
మళ్ళీ చేసి ఓకే.
<laughs>
ఇది వేవ్ కదా!
ఆ!
మరి ఇదేంటి?
హ్యాండ్.
అండా?
<chuckles> ఆ!
కాదు. చెప్పేయాలా?
చెప్పండి.
Microwave. <chuckles> Never before ever ఆఫ్టరా ఇలాంటి క్వెషన్స్?
<chuckles> మైక్రోవేవ్.
మైక్రోవేవ్.
ఓకే. మరి అసలే మైక్రోవేవ్‌ని ఏమంటారు?
అసలైన మైక్రోవేవ్, మైక్రోవేవ్. ఇది Logical microwave.
ఓకే. Okay.
ఇంకా ఏదో అడుగుదాం అనుకున్నాను కానీ నాకు గుర్తు రావట్లేదు. ఇదేదో సడెన్‌గా గుర్తొచ్చింది అడిగాను.
హ్మ్.
లోపల నుండి నాకు కొన్ని సార్లు ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఏవేవో గుర్తొచ్చి నవ్వుకుంటాను.
యాహ్!
అది బయటకి చెప్పానంతే.
యాక్చువల్లీ మీరిలా చెప్తుంటే నాకు రేడియో గుర్తొచ్చింది. <tsk> అక్కడ కూడా మేము రేడియో స్టేషన్‌లో ఇదే చేసామనమాట పీజేస్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఏమైందంటే నేను అప్పుడే నిద్ర లేచి వేరే డబ్బింగ్ ఉంది అంటే మాకు ప్రమోషనల్ డబ్బింగ్ ఉందంటే నేను నిద్ర లేచి ఒక ఫేస్ వాష్ చేసుకొని నేను వచ్చేస్తున్నా.
హ్మ్.
కార్ ఎక్కిన తర్వాత కాలొచ్చింది.
హ్మ్.
కాలొచ్చిన తర్వాత నేను లిఫ్ట్ చేశా. హలో సూర్య అన్నా. ఎవరు అన్నా.
హ్మ్.
ఎవరంటే సూర్య నేను నిహారిక.
హ్మ్.
మేడం మీరా?
హ్మ్. హ్మ్.
సర్ప్రైజ్ అయ్యా.
హ్మ్.
సర్ప్రైజ్ అయ్యి చెప్పండి మేడం ఏంటి మేడం అంటే, కాదు సూర్య ఇలాగా నేను సెన్సార్ బోర్డ్‌లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇలా కొంచెం కాంప్లికేషన్ అవుతుంది. సీన్స్ అన్నీ కట్ చేసేయాలని.
హ్మ్.
అవునా మేడం అయ్యి అంటే నాకు వేరే అక్కడికి మా ఆఫీసర్‌కి ఇస్తానంటే మాట్లాడి ఆయన కొంచెం అగ్రెసివ్‌గా మాట్లాడుతున్నాడనమాట.
హ్మ్.
అన్నీ మాట్లాడుతుంటే కట్ చేసేసారు. ఇది మా లైఫ్ అది ఇది అని మాట్లాడాను. మాట్లాడిన తర్వాత కట్ చేస్తే ఇదంతా ప్రాంక్.
నిహారిక నాటీనెస్‌లో బ్రాండ్ ఆఫ్ అంబాసిడర్ కదా!
<chuckles> అవును.
హ్మ్.
ప్రాంక్. నేను నేను మామూలుగా సర్ప్రైజ్ అవ్వల. కానీ నాకు షివర్ అయిపోయినాయి కాళ్ళు చేతులు. మా సీన్స్ తీసేయాలి అది ఇది అంటే అమ్మో!
నోటి వరకు వచ్చిన బిర్యానీని తీసేసుకున్నారేంట్రా అనుకున్నా.
నాకు <chuckles> ఆ! అంటే నాకు తెలీదు యాక్చువల్లీ వాళ్ళు రేడియోకెళ్తున్నారు అది ఇది అని తెలీదు. వాళ్ళ షెడ్యూల్ తెలిసుంటే ఓకే.
హ్మ్.
ఇది ప్రాంక్ అనేది తెలిసేదేమో.
ఓకే.
అతను మాట్లాడడం కూడా ఆర్‌జే సూర్య.
ఓకే. ఆ!
ఆర్‌జే సూర్య ఉన్నాడు కదా! తను మాట్లాడాడు.
హ్మ్.
తను కూడా చాలా అగ్రెసివ్ వాయిస్‌తో మాట్లాడేసరికి ఓకే. అదొకటి నేను నిద్రలోంచి అప్పుడే లేచొచ్చా.
హ్మ్.
<tsk> ఇంక నాకు ఏం జరుగుతుందో అర్థం కాలా.
హ్మ్.
సరే ఇంకా ప్రాంక్ అని తెలిసేసరికి మా భీమవరం మేము "నీకు భీమవరం తెలుసా అమ్మా? ఇక్కడ భీమవరం" అనేసరికి నాకు అర్థమైంది. ఓకే.
ఓకే.
ఇది ప్రాంక్ చేస్తున్నారని.
ఓకే.
ఓకేలెండి.
ఇంకో క్వెషన్ అడుగుతానయితే. నాకు ఇంకొకటి గుర్తొచ్చిందిప్పుడు.
అమ్మో! Okay.
<laughs> How do you call a girl without money?
<chuckles> A girl without money.
హ్మ్.
దీన్ని పీజేస్ అంటారు గదా! పూర్ జోక్స్ అంటున్నారు ఈ మధ్యన.
ఏదోకటి. <laughs>
<chuckles> Girl without money.
హ్మ్.
మీరు ఇలాంటి దాంట్లో చాలా టాలెంటెడ్ అనుకుంటా.
లేదు, ఈ మధ్యే నేర్చుకున్నాను.
<chuckles> అవునా? నేను నేర్చుకోవాలయితే.
చెప్పేయాలా?
హ్మ్. చెప్పండి.
You won't call her.
అదేంటి?
<chuckles> మనీ లేదు కదా! కాల్ చేయరింకా. <laughs> ఓకే. సో, మీరు ప్రాంక్ అయ్యారు గదా!
సరే.
మీరు ఎవరినైనా ప్రాంక్ చేయండి ఇప్పుడు.
హ్మ్.
దాంతో ఇంటర్వ్యూ ఎండ్ చేద్దాం.
ఓకే.
ఎవరికి కాల్ చేస్తారు? విలియమ్మో, బులియమ్మో ఎవరో ఒకరు.
అందరికీ నాకు తెలుసు. అంటే నేను మా టీమ్ అందరికి నేను ఇంటర్వ్యూకెళ్తున్నా, ఇంటర్వ్యూకెళ్తున్నా అని చెప్పేసి వచ్చేసా.
Shit man. యాక్చువల్లీ మీ టీమ్‌లో ఇంకొకరిని ఎవరినో ఫాలో అప్ చేశాను నేను. ఎవరో గుర్తు రావట్లేదు.
ఎవరు?
ఈశ్వర్.
ఈశ్వరా? హ్మ్.
ఈశ్వర్. ఈశ్వర్‌ది స్క్రీన్ నేమ్ ఏంటి? I mean మూవీలో విలియం గదా!
విలియం.
యాహ్! ట్రూ.
హ్మ్. స్పీకర్ పెట్టాలా? ఆడు చాలా హార్డ్‌గా మాట్లాడతాడు.
స్పీకర్ పెట్టండి. <chuckles> అయితే పెట్టాల్సిందే. <laughs> అమ్మో!
<laughs> కట్ చేసుకుంటారా?
నేనే బలైపోతానేమో.
మీరే ఫాలో అవుతారు ఖచ్చితంగా. ఏమన్నా బీప్‌లేసుకుంటారు కదా ఏమన్నా?
ఏ
ఏసుకోండి తర్వాత మీ ఇష్టం. చేస్తున్నా మరి. ఏమన్నా అయితే తర్వాత మీ ఇష్టం.
సరే నా ఇష్టం.
హలో!
మావా చెప్పు మావా.
మామ ఏం చేస్తున్నావు? అయిపోయిందా అక్కడ?
అయిపోయింది, ఆఫీస్ లో ఉన్నాం.
అవునా? ఓకే. ఓకే. అదే ఇంటర్వ్యూకొచ్చా.
ఏది?
ఇంటర్వ్యూకి అదే iDream Priya గారని.
ప్రియా గారు 24th వస్తామని చెప్పా.
ఆ! అవునా? ఓకే. ఓకే.
ఏం చెప్పావా?
కాదు మామ, ఈ ఇంటర్వ్యూ అయిపోయింది కానీ ఆవిడేంటి మామ నీ గురించి అంత బ్యాడ్‌గా మాట్లాడుతుంది?
ఏమని?
ఏమో తెలీదు. కానీ అంత బ్యాడ్‌గా మాట్లాడుతుంది. నాకు అర్థం కాలా.
ఏం అసలు ఉంటది, మా పరిచయం లేదు కూడా ఆవిడ.
అవునా? యాహ్! చాలా హార్డ్‌గా మాట్లాడింది. నాకు.
ఏ మరి
హ్మ్.
అంటే సరిగ్గా రిప్లై ఇవ్వలేదు, రిప్లై ఇవ్వలేదని ఏమన్నా అనుకున్నారేమో మరి, హర్ట్ అయ్యారేమో.
హ్మ్. హ్మ్.
తెలుసుగా ఇన్స్టాగ్రామ్ అంత గోల గోల, వాట్సాప్
అవునులే. నీకు ఈ మధ్యన తెగొచ్చేత్తున్నాయి.
మెసేజ్ చేస్తారు ఏమన్నా రిప్లై ఇవ్వలేదని ఫీల్ అయ్యారేమో. నిన్న కూడా మెసేజ్ పెట్టాను ఆవిడకి, అంటే ఇలా టూరు నిన్న వెళ్ళిపోదాం అనుకున్నాం కదా మనం, చెప్పాను.
హ్మ్. అవునవునవును. యాక్చువల్లీ నేను అదే చెప్పా. కానీ ఈరోజు ఖాళీ దొరికింది కదా అని ఈరోజు పెట్టేసుకున్నా నేను.
సూపర్.
హ్మ్. అదే మరెందుకు అంత హార్డ్‌గా మాట్లాడుతుంది నాకు? అయ్య బాబోయ్! నేను వినేసరికి నాకు కోపమొచ్చేసింది. ఏం మావోడి గురించి ఇలా మాట్లాడుతుంది అనేసరికి.
సేదా తీసుకెళ్ళి నెత్తి పగలు దొబ్బుతావు సంగతి చూసుకోమో. హలో.
<laughs> వావ్!
<laughs> ఏమన్నారు?
అయ్యో,
Praise the Lord.
Praise the Lord.
<chuckles>
May the Lord be praise అన్నారు. అది కూడా తెలీదు. ఎందుకో తెలీదు.
సారీ అండి.
<laughs>
ఏంటండి ఏదో చెప్తున్నారంట.
సారీ. సరే. సరేలెండి. అది ప్రాంక్ అండి. <chuckles>
అయ్యో సారీ, ముందర చెప్పండి కొంచెం మామూలుగా మాట్లాడేవాడిని.
మీరిలా మాట్లాడతారని తెలిసే ప్రాంక్ అని ముందే చెప్పలేదు. అదే ప్రాంక్ అంటారు.
అయ్యో సారీ అండి.
<chuckles>